ఇది పెదనందిపాడు, పెద్ద నంది ఉన్నటువంటి పాడు పాడు. ఇటువంటి గ్రామం ఒకవేళ వరగాని గ్రామం ఈరోజు వైకాపాకు కొండంత అండగా వస్తుంది. ఎందుకంటే ఈ రోజున అనేక రాజకీయ సమీకరణలు మారుతా ఉన్నాయి. నేను చెప్తున్నాను, ఈ రోజున పత్తిపాడు ఈ రోజు నువ్వు గెలిచావంటే అప్పుడు పవన్ కళ్యాణ్ నీతో ఉన్నాడు. ఈ రోజు పవన్ కళ్యాణ్ నీతో లేడు, బీజేపీ లేదు. కాపుల్లో ఓట్లు బ్యాంకుగా చూసేటువంటి Chandrababu నీకు డెఫినెట్ గా బుద్ధి చెప్తారు. ఈ రోజున నేను చెప్తున్నా, Chandrababu గారికి ఈ రోజు పత్తిపాడు నియోజకవర్గం బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది. నువ్వు ఇక్కడికి వచ్చాంటావు, సుచేత కనపడుతుందా లేదా అని. సుచేతకు ఎప్పుడు కూడా పత్తిపాడు ప్రజానికం తెలుసు. ఈరోజు నీ ఒక చెల్లిగా, నీకు ఒక అక్కగా ఎప్పుడు అండగుండేటువంటి వ్యక్తావా అని నేను ఎదురు చెప్తున్నా. తెలియదు, అది రెండు వర్గాలు నేను కూడా తెలియదు. అటువంటి వ్యక్తి మనకి కర్మ కొద్దొచ్చాడు. ఈరోజు Chandrababu నమ్ముకుంది చిత్తూరు గల్లాని, జగన్మోహన్ గారు నమ్ముకుంది గుంటూరు జిల్లాని. ఈరోజు చిత్తూరు జిల్లా కావాలా, గుంటూరు జిల్లా కావాలనేటువంటిది ఈరోజు వర్గానికి గ్రామ ప్రజలు తెచ్చుకోవాలి. ఎందుకంటే ముందు ఎలక్షన్ ముందు ఆఫ్టర్ తింటారు, బిఫోర్ తింటారు అంటే ఒక అడ్వర్టైజ్మెంట్. ఆయన ఉన్నారు జయదేవ్ గారు 2018 ఎలక్షన్ ముందు అన్నాడు, ఇదిగో ఉద్యోగం ఇస్తాడు. మరి నేను అడుగుతా ఉన్నా, ఈ పెదనందిపాడు మండలంలో ఎవరికైనా ఉద్యోగం ఇచ్చారని అడుగుతా ఉన్నా. ఎవడు నీకంత దమ్ము లేదు, అంత ధైర్యం లేదు. రోడ్లో ఉన్న గుంటూరు జిల్లా చిత్తూరు జిల్లాలో పెడతావా? కాబట్టి ఈ వలస పక్షులు తరిమి తరిమి కొట్టాలి. ఎలక్షన్ కనపడతారు.
Election కనపడతారు, ఎలక్షన్ తర్వాత కనపడరు. ఈ ప్రజలు ప్రేమించలేరు. ఈరోజు నా జిల్లా నేను ప్రేమించుకుంటా. ఈ జిల్లాలో పుట్టినటువంటి బిడ్డగా మిమ్మల్ని అందరూ ఆశీర్వాదం అడుగుతున్నా. ఆశీర్వదించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. గల్లా చేయదు నమ్ముకుంది గల్లా పెట్టుని, మేము నమ్ముకుంది తాగటి పెట్టుని. ఏందో అన్న రైతు భాష తెలియదు. మాయపల్లి మాదిపల్లి ఇంగ్లీష్ మాట్లాడతారు. ఇంగ్లీష్ ఎక్కడ ఏంటంటే తెలుగులో రాసి తెలుగు చదవరు. ఎన్టీ రామారావు గారికి నిజమైనటువంటి వారసులు ఎవరు ఉన్నారంటే అది డెఫినెట్ గా ఈ రోజున అనేక మంది Telugu Desam పార్టీ కార్యకర్తలున్నారు. వాళ్ళు రచించారు ఈ రోజున Chandrababu నాయుడు గారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు Telugu Desam పార్టీ కార్యకర్తలు వాటేసుకుంటాడు, అధికారం రాగానే సూట్ కేసులు కొట్టుకుంటాడు. ఏ సమర్థాన్ ఇటువంటి మగోడు దమ్మున్నటువంటి వాడు ఎంపీగా చేస్తే ఎమ్మెల్యే చేస్తా. ఏ వైకాపా నుంచి ఎమ్మెల్యేలు తెచ్చుకొని వాళ్ళకి మంత్రి పదవి అవసరం ఉందా నీకు? పార్లమెంట్ లో పనులున్నాయి రాష్ట్రం కోసం, పార్లమెంట్ లో ఈ పార్టీ కోసం పనులున్నా. అటువంటి వాడిని కాదని ఈ రోజు వైకాపా చేస్తున్న ఎమ్మెల్యేలు మంత్రులు ఇస్తావా? నీకు సంస్కారం ఉందా? రాహుల్ గాంధీ పార్లమెంట్ లో తన్నాడు, ఎవరి కోసం తగులున్నా? పార్టీ కోసం తగులుతున్నా, ఈ రాష్ట్రం కోసం తగులుతున్నా. అటువంటి వాడితోటి నువ్వు చట్టపట్టాలు ఎత్తుకుంటావా? అందరు కబడ్డా Chandrababu, నీకు ఒక యూటర్ను, ప్రత్యేక హోదా తెలీదు, ప్రత్యేక ప్యాకేజ్ తెలీదు. దమ్మున్నోడు వచ్చా, ధైర్యం ఉన్నోడు వచ్చా, లోకల్ పక్కా లోకల్. ఈ ఊరు రాదు, ఈ పెట్టుబడి రాదు, ఈ ఊర్లో పొలం ఉంది. దీని దిగువ భాగం చిత్తూరు జిల్లా. గెలిస్తేనే అంత మాత్రం కనపడుతున్నావే, ఓడిపోతే అసలు ఈ దేశంలో ఉంటావని అడుగుతా ఉన్నా. గల్లాని పిల్ల చేయాలి, డొక్కాని డొక్కెంత కట్టాలి. అందుకని ఈరోజు సీతమ్మ ఒక మంచి ఉద్దేశంతో వచ్చింది. ఈ వర్గానికి గ్రామస్తులు చెప్తున్నా, మంచి ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చాం, జేబులు ఖాళీ చేసుకోవడానికి వచ్చాం, జేబులు నింపుకోవడానికి రాలా. ఈ పెదనందిపాడు గ్రామం ఒక మంచి చరిత్ర ఉన్నటువంటి గ్రామం, ఒక త్యాగం చేయనటువంటి గ్రామం. అందుకని వరగాని గ్రామం వరగాని కావాలి ఎవరికి? Telugu Desam నికి. ఈరోజు మీకు ఒకటే చెప్తున్నా, ఈ యొక్క ప్రజానికానికి నల్లమడ ప్రాంతం, ఈ ప్రాంతానికి గుంటూరు ఛానల్ ద్వారా ఈ ప్రజానికం అంతా కూడా సస్యశ్యామలంగా పంటలు పండించేటువంటి కార్యక్రమం మేనిఫెస్టోలో నేను పెట్టుకున్నా. ఈ పెదనందిపాడు గ్రామాన్ని, ఈ పెదనందిపాడు ప్రాంతాన్ని, నల్లమడ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి నేను అడుగుతున్న గల్లాచార్యకి, నల్లమడ అంటే నీకు తెలుసా? ఈ కాలువ తెలుసా? ఈ ఊరు ఇటు నుంచి పెదనందిపాడు అంటే నేను గంటలు గుంటూరు నుంచి చిలకలూరిపేట పదస్తాడు.
ఇంటికే చేర్చేటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోబోతా ఉన్నారు. మరి ఆ రోజు చూసాం, రాజశేఖర రెడ్డి గారు పెద్ద ఎత్తున మరి గృహ నిర్మాణం చేపించారు, ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా బిడ్డలను చదివించారు, ఆరోగ్యశ్రీ ఇచ్చారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతకంటే మేలు చేసే ఉద్దేశంతో ఒకటే చెప్తా ఉన్నారు, ప్రతి ఇంట్లో మా నాన్నగారి ఫోటో ఎలా ఉందో నా ఫోటో ఉండేలాంటి పాలన చేస్తాను అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకటి కూడా చెప్తా ఉన్నారు, ఈ ఇచ్చినటువంటి హామీలలో ఏ ఒక్కటి నెరవేర్చకపోయినా కానీ మళ్ళీ మీ ముందుకు రాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. పాలించేటువంటి పాలకుడికి మంచి మనసు ఉంటే పేదల పక్షంగా పాలిస్తారు. దానికి ఉదాహరణ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని చెప్పలా, అబద్ధపు వాగ్దానాలు ఏమి ఇవ్వలా. కానీ ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ప్రజలకు ఎంత మేలు చేయొచ్చో చేసి చూపించారు రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన పేదల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన మంచి పాలన అందిస్తారు. ఎందుకంటే మనం చూస్తుంటే ప్రతి చోట్ల పెద్ద ఎత్తున మార్పు కనపడతా ఉంది. చెప్తా ఉన్నారు, మేము 30 సంవత్సరాలు Telugu Desam పార్టీ పెట్టినప్పటి నుండి Telugu Desam పార్టీలో ఉన్నాం. కానీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మా బిడ్డల్ని ఫీజు రియంబర్స్మెంట్ లో చదివించుకున్నాం, మా ఇందిరమ్మలో ఇల్లు కట్టించుకున్నాం, మా బిడ్డలకు ఉద్యోగాలు వచ్చినాయి. కానీ గడిచిన 5 సంవత్సరాల Telugu Desam పాలనలో ఒక్క సంక్షేమం అంటే ఒక్క సంక్షేమ పథకం కూడా మా ఇంటికి చేరలేదని చెప్తూ ఉన్నారు. మరి ఇంకొక వ్యక్తి చెప్తా ఉన్నాడు, మరి మేము Telugu Desam కార్యకర్తలం, మా అధికారం వచ్చిన తర్వాత ఇల్లు కట్టుకోవాలని ఇప్పటి వరకు ఇల్లు కట్టుకోకుండా ఉంటే తీరా మాకు కూడా ఇల్లు శాంక్షన్ చేయనటువంటి, మంజూరు చేయనటువంటి పరిస్థితిలో Telugu Desam పార్టీ ఉంది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మంచి చేశారు, ఇప్పుడు జగన్ గారు కూడా మంచి చేస్తారని చెప్పేసి మేము పార్టీ మారుతున్నామని చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం, విశ్వాసంతో మరి ప్రతి ఒక్కరూ జగన్ గారి పాలన చూడాలనేటువంటి దృక్పథంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో పెద్ద ఎత్తున మార్పు వస్తూ ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మే 23 తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. తప్పకుండా ప్రతి ఇంటికి కూడా సంక్షేమాలు అవే నడుచుకుంటూ వస్తాయి జగన్మోహన్ రెడ్డి గారు వస్తాయి. కాబట్టి మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ప్రత్తిపాడు అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను, గుంటూరు పార్లమెంటు అభ్యర్థిగా శ్రీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారికి 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఆశీర్వదించమని ఇప్పుడు పెద్దలు శ్రీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈనాటి మండల వైకాపా పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ మధుమంచి వాసు గారికి, కాకుమాను మండల పార్టీ అధ్యక్షుడు శ్రీ రామకృష్ణ గారికి, ఇక్కడ నాయకులైనటువంటి శ్రీ గడ్డం బోర్డు పుల్లయ్య గారికి, అట్లాగే కట్టా చెంచారావు గారికి, మరి ఈనాడు వేదిక డిఎస్ఆర్ గారికి, పోషి గారికి, మరి ఈనాడు రమేష్ గారికి, మరి ఈనాడు మీ అందరికీ వీరయ్య చౌదరి గారికి, నరసింహులు గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, నా సోదరి సోదరి మనందరికీ నమస్కారం. పల్నాడు ఎంపీగా ఉన్నప్పుడు చూసా ఆడవాళ్ళు ఏళ్ళు వేయటం, మళ్ళీ ఇక్కడ చూస్తున్నామని. ఏళ్ళు వేసే ఆడవాళ్ళు అంటే నాకు భలే ఇష్టం, ఉత్సాహం. అందుకని వర్గాన్ని గ్రామం చూస్తుంటే ఒక్కోరు ఒక్కొక్క ఓటు వేసేటట్లు రెండు ఓట్లు వేసేట్టు కనపడుతున్నాను. అందుకని డెఫినెట్ గా నేను కూడా అనుకుంటా ఉంటే అప్పుడప్పుడు ధనవంతులు పెళ్లిళ్ళకి వెళ్ళినప్పుడు అంతా బంగారం ఆభరణాలు వేసుకుని వస్తారు. అటువంటి రోజు ఎప్పుడైనా దళిత వాళ్ళు కనపడుద్ది అనేటువంటి ఆశతో బతుకుతున్నాను నేను. అటువంటి రోజు రావాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలగన్నటువంటి సామ్రాజ్యం రావాలని చెప్పి ఎదురు చూసేటువంటి ఒక మంచి మనస్తత్వం ఉన్నటువంటి మీ ముందుకు వచ్చాం. నేనున్న వేణుగోపాల్ రెడ్డి, సుచరితమ్మ. ఆ రోజు రావాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎందుకంటే మొన్న నా కొడుకుని లండన్ తీసుకెళ్లి చదివించడానికి తీసుకెళ్ళినప్పుడు వాడు తీసుకెళ్లి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువుకున్నటువంటి ఇంటికి తీసుకెళ్లి ఇంత మంచివాడికి కావాలరా అని చెప్పి నా కొడుకుని ఆశీర్వదించొచ్చా. అందుకని డెఫినెట్ గా సమసమానత్వంగా అనుకున్నటువంటి ఒక సోషలిస్ట్ భావాలటువంటి వచ్చా. ఈరోజు గుంటూరులో 4,000 ఇల్లు కట్టారు. అంతా 2 ఇళ్ళు ఉన్న వాళ్ళకి 3 ఇళ్ళు వాళ్ళకి 4 ఇల్లు ఇచ్చారు. నిజమైన పేదవాడికి ఇవ్వాల. ఈరోజు నిజంగా చెప్తా ఉన్నాను, పల్లెలు చూసినా ఎక్కడ చూసినా కూడా బోసిపోయినటువంటి మెడలు, అంత బాగా ఇబ్బందికరంగా ఉన్నటువంటి జీవితాలు చూస్తూ ఉంటే ఎప్పటికి మనం ఎండ్ అయిపోద్ది, ఎప్పుడు సమానత్వం వస్తుంది అనేటువంటి మంచి చూపు ఎదురు చూస్తున్నా. దానికి ఫుల్ స్టాప్ పెట్టేటువంటి నాయకుడే జగజీవన్ రావు గారు. అంబేద్కర్ యొక్క ఆశయాలతో ముందుకు వచ్చినటువంటి జగన్ గారిని సీఎం గా చేస్తున్నాం. ఇందాక సోదరు ఉంది, నన్ను ఎంపీగా, ఆమెను ఎమ్మెల్యేగా, ఆమెను ఎమ్మెల్యే కాదు మంత్రిగా చూస్తారు మీరు. డెఫినెట్ గా మంచి ఉత్సాహంతో ఈరోజు ఈ కార్యక్రమం వర్గాన్ని జరుగుతూ ఉంది. ఏ కార్యకర్త అయితే ఇబ్బంది పడ్డారో, ఏ కార్యకర్త అయితే సరైనటువంటి సౌకర్యాలు అందలేదో వాళ్ళందరూ గర్వంగా తలెత్తుకునే విధంగా చేయటమే వేణుగోపాల్ ఉన్నటువంటి లక్ష్యం. అందుకని ఒకటే చెప్తున్నా, మీ అందరికీ శుభవార్త, మగవాళ్ళ నోట్లకి మందు లేదు. Chandrababu నాయుడు గారు బెల్ట్ షాపులు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్ గా అంచెలంచెలుగా మద్యపాన నిషేధం. ఆడోళ్ళు ఇప్పుడు వేయాలి ఎలా అది, ఎందుకంటే ఇంకా మందు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత బెల్ట్ షాపులు రద్దు, సెకండ్ చీప్ లిక్కర్ రద్దు, 3 బ్రాందీ రద్దు, ఇంకా ఓన్లీ కాఫీలు టీలు తాగటం మగోళ్ళు.
అందుకని డబ్బులు మిగులుతాయి, ఆడవాళ్ళ పర్సులోకి డబ్బులు వెళ్తాయి. ఇక ఆడవాళ్ళు బండి నడుపుతా ఉంటారు, మగవాళ్ళు వెనకమాల కూర్చోవటమే. ఆ రోజు కోసం ఎదురు చూస్తా ఉంది ఈ రోజు ఈ రాష్ట్రం. అది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల సాధ్యం. అందుకని ఆడవాళ్ళు మగవాళ్ళు అటు ఇటు అయినా ఒకటే చెప్పండి అమ్మా, ఫ్యాన్కేసి ఇంటికి రండి, లేకపోతే అన్నం లేదు ఏం లేదని చెప్పండి. అందుకని మీరు చైతన్యవంతులు కావాలి. మీరు ఈ ప్రపంచాన్ని మార్చే శక్తి ఆడవాళ్ళకు ఉంది. అందుకని ఎప్పుడైనా ఆడవాళ్ళు చదువుకుంటే గర్వపడేటువంటి బిడ్డని. అందుకని ఎవరైనా కానీ ఒకటే చెప్తున్నా, ఈ గ్రామంలో చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఉంటే డెఫినెట్ గా మా కంపెనీలో పెట్టుకుని ఉద్యోగాలు ఇచ్చేటువంటి సంస్కారం ఉన్నటువంటి వాళ్ళం. అందుకని మంచి ఉద్దేశంతో వచ్చాం. సుచరితమ్మని అత్యధిక మెజార్టీతో గెలిపించండి. నన్ను గెలిపించే మీ ఇద్దరం జగన్మోహన్ గారిని గెలిపించినట్టే, Chandrababu నాయుడిని టైట్ చేసినట్టే. అందుకని మీ అందరికీ అభినందన చేసుకుంటూ బాలబాలికలందరికీ కూడా అరే కసి ఉండాలి. మీ అమ్మ కూలీ పనికి వెళ్ళి సంపాదిస్తుంది, మీ అమ్మని విమానం తిప్పాలి, మీ అమ్మని కారులో తిప్పాలన్నటువంటి కసి పిల్లలకు ఉండాలి. అందుకని అటువంటి కసిని అర్పించేటువంటి తల్లిదండ్రులు ఉంటే డెఫినెట్ గా సాధిస్తామని చెప్పి భావంతో చేసుకుంటూ మళ్ళీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల కోసం పోరాడేటువంటి ఒక గర్వపడే బిడ్డను మీకు ఉన్నాడని చెప్పి గుర్తుపెట్టుకొని ఇద్దరికి కాని గుర్తుకేసి జగన్మోహన్ గారు సీఎం చేసేదాకా నిద్రపోవద్దని చెప్పి తెలియజేసుకుంటూ వెళ్తున్నాను. జై జగన్, జోహార్ YSR, జోహార్ YSR.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.